హలో ఎవ్రీవాన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే వసుధారాకి అన్నౌన్ నంబర్ నుంచి ఒక మెసేజ్ వస్తుంది కదా, నీ ఎండీ సీట్ని వదులుకుంటావో లేకపోతే రిషి సర్ని వదులుకుంటావో నీ ఇష్టం అని చెప్పి శైలేంద్ర పెట్టినట్టుగానే ఒక మెసేజ్ అయితే వస్తుంది వసుధారాకి. ఖచ్చితంగా ఈ మెసేజ్ని శైలేంద్ర పెట్టి ఉంటాడని ఫిక్స్ అయిపోతుంది వసుధార. మార్నింగ్ శైలేంద్రకి కాల్ చేసి శైలేంద్రని బెదిరిస్తుంది వసుధార. నీ నాటకాలు నా దగ్గర కుదరవు, ఇంకొకసారి ఎండీ సీటు గురించి నన్ను బెదిరించినా, రిషి సర్ని ఏమైనా చేస్తానని చెప్పినా నీ గురించి నేను అందరికీ చెప్పేస్తాను, నీ నాటకాలు వేరే వాళ్ళ దగ్గర వేసుకో, నా దగ్గర కాదు అని చెప్పి నిజమంతా చెప్పేస్తుంది వసుధార. వసుధారాకి తెలియని విషయం ఏమిటి అంటే అవతల ఫోన్ తీసింది శైలేంద్ర కాదు ఫణీంద్ర అని. అమ్మా వసుధార అని ఫణీంద్ర అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోయి కాల్ కట్ చేస్తుంది వసుధార. కాలేజ్కి వెళ్ళి అదే విషయం గురించి ఆలోచిస్తూ ఫణీంద్ర సార్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారా అని ఆలోచనలో పడుతుంది వసుధార. ఇది ఇలా ఉండగా శైలేంద్రని ఫణీంద్ర పిలిపించి నీకు నిజంగా ఎండీ సీటు పైన ఆశ లేదా అని ఓపెన్గా అడుగుతారు. లేదు డాడ్ అని అబద్ధం చెప్తాడు శైలేంద్ర. అయితే అదే విషయాన్ని లెటర్లో రాసి ఇవ్వు, మాట ఎప్పుడైనా మారుతుంది కానీ రిటర్న్ ఫార్మాట్లో ఉంటే దాన్ని ఎవరూ మార్చలేరు, లెటర్ రాసి ఇవ్వు, నీకు ఎండీ పదవంటే ఆశ లేదు, ఎప్పటికీ తీసుకోను అని చెప్పి అని ఇంకా పెద్ద ట్విస్టే ఇస్తారనమాట ఫణీంద్ర. ఫణీంద్ర చెప్పినట్టుగానే వేరే దారి లేక శైలేంద్ర లెటర్లో ఎండీ పదవంటే ఆశ లేదని చెప్పి రాసి ఇచ్చి ఫణీంద్రకి ఇస్తారు. వసుధార కాలేజ్కి రీచ్ అవుతుంది. వసుధార ఫణీంద్రతో తను మాట్లాడిన మాటల గురించే గుర్తు చేసుకుంటూ ఆలోచనలో పడుతుంది. అప్పుడే ఫణీంద్ర, వసుధార లోపలికి రావచ్చా అమ్మా అని వసుధార క్యాబిన్కి వస్తారు. రండి సార్ అని అంటుంది వసుధార. ఇంకా వచ్చి చైర్లో కూర్చుంటారు ఫణీంద్ర. ఏంటమ్మా డల్గా ఉన్నావేంటి అని అడుగుతారు ఫణీంద్ర. అంటే అని తడబడుతూ ఉంటుంది వసుధార. ఫోన్లో మాట్లాడిన విషయం గురించేనా అని అంటారు ఫణీంద్ర. ఒక్కసారిగా వసుధార షాక్ అయిపోతుంది. సార్ అది ఫోన్లో అని ఏదో చెప్పబోతూ ఉంటుంది వసుధార. వద్దమ్మా వసుధార వద్దు, నువ్వేమీ చెప్పొద్దు. నీ ప్రవర్తన, మహేంద్ర ప్రవర్తన గత రోజులుగా నేను గమనిస్తూనే ఉన్నాను. ఎందుకో మీకు శైలేంద్ర అంటే కోపం, అనుమానం బాగా ఉన్నాయని నాకు అర్థమైంది. ఇవాళ నువ్వు శైలేంద్రతో మాట్లాడిన తీరు నేను గమనిస్తే ఖచ్చితంగా శైలేంద్ర ఎండి పదవి గురించి నిన్ను బెదిరించాడు అని అర్థమవుతుంది. నిజమా అమ్మా? శైలేంద్ర ఎప్పుడైనా ఎండి సీట్ కావాలి అని నిన్ను అడిగాడా, బెదిరించాడా అని అడుగుతారు ఫణీంద్ర. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది వసుధార. సార్ అంటే అని అంటుంది. చెప్పమ్మా, ఎవ్వరికీ భయపడద్దు. నిన్ను శైలేంద్ర ఎప్పుడైనా ఎండి పదవి గురించి అడిగాడా, ఆశించాడా అని అంటారు ఫణీంద్ర. సార్, ఎండి పదవి అంటే ఎవరికి ఆశ ఉండదు సార్, అందరికీ ఉంటుంది. కానీ అందులో కూర్చునే అర్హత ఎవరికి ఉంటే వాళ్లే కూర్చోవాలి కదా సార్. డీబీఎస్టీ కాలేజ్ అంటే కేవలం కాలేజ్ కాదు, కొన్ని వేల మంది స్టూడెంట్స్ యొక్క భవిష్యత్తు. ఎలా అయితే ఒక పనిని ప్రారంభిస్తే దాన్ని ముందుకు తీసుకువెళ్ళి అందరినీ ఉత్సాహపరిచి ఆ పనిని పూర్తి చేయగలిగే నాయకుడు పనికి ఎంత అవసరమో డీబీఎస్టీ లాంటి సామ్రాజ్యానికి ఒక నాయకుడు అంతే అవసరం. స్టూడెంట్స్ బాగు కోరాలి అన్నా, లెక్చరర్స్ టీచర్స్కి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండాలన్నా, మిషన్ ఎడ్యుకేషన్ని వేరే లెవెల్కి తీసుకువెళ్ళాలి అన్నా, అందరినీ సాటిస్ఫై చేయాలి అన్నా, మా ఎప్పుడూ అందరినీ మోటివేట్ చేస్తూ స్టూడెంట్స్ గురించే ఆలోచిస్తూ ముందుకు తీసుకువెళ్ళే నాయకత్వ లక్షణాలు ఉన్న వాళ్ళే ఎండీ సీట్లో కూర్చోవడానికి అర్హత ఉందని నేను బలంగా నమ్ముతున్నాను సార్. అందుకే అని అంటుంది వసుధార. అమ్మా, నువ్వు ఏం చెప్పాలనుకున్నావో నాకు అర్థమైంది వసుధార. చూడు, నేను ఒక లెటర్ తీసుకువచ్చాను అని లెటర్ని వసుధారాకిస్తారు. ఏంటి సార్ ఇది అని అడుగుతుంది వసుధార. ఒకసారి చదివి చూడమ్మా, శైలేంద్ర చేత నేనే రాయించాను. శైలేంద్రకి ఎండీ పదవంటే ఆశ లేదని, ఎండీ పదవిని తను ఎప్పుడూ చేపట్టబోనని లిఖితపూర్వంగా రిషి సారీ శైలేంద్ర లెటర్ రాశాడు. నా కళ్ళ ముందే రాశాడు. ఈ లెటర్ని జాగ్రత్తగా ఉంచు అని చెప్పి ఫణీంద్ర అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది వసుధార. సార్ ఇప్పుడు ఇదంతా అని అంటుంది. చూడమ్మా వసుధార, నీకు అవసరం లేకపోవచ్చు, కానీ నాకు అవసరం ఉంది. రిషి కూడా నా కన్న కొడుకు లాంటివాడు. రిషి కనిపించకుండా పోయాడంటే నాకు చాలా బాధ ఉంది. ఆ లోపు ఎండీ పదవిని అసమర్థత అసమర్థులకి, కనీసం తన అర్హత లేని వాళ్ళకి ఇవ్వడం నాకు కూడా ఇష్టం లేదు. అది నా కొడుకైనా నేనైనా ఇంకెవరైనా. అందుకే ఎందుకైనా మంచిదని ముందు జాగ్రత్తగా ఈ లెటర్ని రాయించాను. నువ్వు ఈ లెటర్ని జాగ్రత్తగా ఉంచు. నేను మాటిస్తున్నాను, ఎప్పుడూ శైలేంద్ర ఎండి పదవిని ఆశించడమ్మా అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు ఫణీంద్ర. వసుధార మనసులో ఫణీంద్ర వైపు అభిమానంగా చూస్తూ అనుకుంటుంది, సార్ మీరు ఎంతో మంచివారు. మీ కన్న కొడుకుకి కూడా అర్హత లేకపోతే ఈ చైర్లో కూర్చోనివ్వను అనే గొప్ప న్యాయం ధర్మం తెలిసినవారు, ధర్మరాజు లాంటి వారు. కానీ మీకు ఇలాంటి దుర్మార్గుడు మూర్ఖుడైన కొడుకు పుట్టడం మీ దురదృష్టం సార్, మీ దురదృష్టం అని మనసులో అనుకుంటుంది వసుధార. ఇది ఇలా ఉండగా భద్ర కాలేజ్ బయట గ్రౌండ్లో వెయిట్ చేస్తూ ఉంటారు. ఏంటో కాలేజ్లో నాకేం పని ఉంటుంది, ఎప్పుడు డ్రైవర్గా ఉండి ఉండి బోర్ కొడుతుంది, ఫస్ట్ రోజే ఇంత బోర్ కొడితే ఎలా అని ఇంకా చుట్టూ చూస్తూ ఉంటారు భద్ర.
ఫణీంద్ర అప్పుడే కాలేజ్ నుంచి బయటికి వస్తారు. వసుధార కార్ దగ్గర భద్రను చూసి ఇంకా అలా భద్ర వైపు నడుచుకుంటూ వస్తూ ఉంటారు ఫణీంద్ర. ఎవరైనా నా వైపు వస్తున్నాడు అని భద్ర అనుకుంటారు. ఎవరు నువ్వు, మా వసుధార కార్ దగ్గర నీకేం పని అని అడుగుతారు ఫణీంద్ర. సార్ మీరు వసుధార మేడం తరపా అని అంటాడు భద్ర. అవును చెప్పు, ఇంతకీ నువ్వెవరు, ఏం కావాలి నీకు అని అడుగుతారు ఫణీంద్ర. సార్ నేను వసుధార మేడం దగ్గర కొత్తగా డ్రైవర్గా జాయిన్ అయ్యాను. నన్ను మహేంద్ర సరే పనిలో చేర్చుకున్నారు. నా పేరు భద్ర అని చెప్తాడు నవ్వుతూ భద్ర. ఓ, మహేంద్ర నిన్ను పనిలో పెట్టుకున్నాడా? సరే జాగ్రత్తగా చూసుకో, కార్ని జాగ్రత్తగా నడుపు సరేనా అని అంటారు ఫణీంద్ర. సరే సార్ ఖచ్చితంగా. సార్ ఇంతకీ మీరు మేడంకి ఏమవుతారు అని అడుగుతాడు భద్ర. నేను మహేంద్రకి అన్నయ్యని, సరేనా, జాగ్రత్త అని అక్కడి నుండి వెళ్ళిపోతారు ఫణీంద్ర. ఓ అయితే నాకు పని అప్పచెప్పిన శైలేంద్ర వాళ్ళ నాన్నే అనమాట ఈ ఫణీంద్ర అని అలా ఫణీంద్ర వైపు చూస్తూ ఉంటాడు భద్ర. శైలేంద్రకి కాల్ చేస్తాడు భద్ర. శైలేంద్ర ఫోన్ తన దగ్గరే పెట్టుకుంటాడు అప్పటి నుండి. రేయ్ ఎవరు అని అడుగుతాడు శైలేంద్ర. నేను సార్ అని అంటారు భద్ర. నువ్వా, చెప్పు పని ఎక్కడి వరకు వచ్చింది అని అడుగుతారు. సార్ వీళ్ళు నన్ను నమ్మడం మొదలుపెట్టారు, ఖచ్చితంగా ఇంకొక రెండు మూడు రోజుల్లో మీకు గుడ్ న్యూస్ వింటారు అని అంటాడు భద్ర. రేయ్ రెండు మూడు రోజులంటే నా వల్ల కాదు, వీలైనంత త్వరగా ఈ పని జరిగిపోవాలి. ఎందుకంటే రిషి ఎప్పుడు వస్తాడో తెలీదు, వాడు వస్తాడో రాడో కూడా తెలీదు. వాడికంటే ముందు వసుధారాన్ని వేసేయాలి, అప్పుడు ఎండి పదవిని ఎలాగొకలా నాకే అందరూ అప్పచెప్తారు అని అంటారు శైలేంద్ర. సార్ మీరు ఏం చేసుకుంటారో నాకు తెలీదు, రెండు మూడు రోజుల్లో మీకు గుడ్ న్యూస్ చెప్తాను, నా డబ్బులు నాకు ఇవ్వండి అని అంటాడు భద్ర. సరే డబ్బులకి డబుల్ పేమెంట్ ఇస్తాను అని కాల్ కట్ చేస్తారు శైలేంద్ర. అలా వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ అనుపమ ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు భద్ర. మేడం అని అంటాడు. ఏంటి ఇక్కడే నించున్నావు అని అడుగుతారు. ఏం చెప్పమంటారు మేడం, నేను డ్రైవర్ని కదా, కార్లో కూర్చొని కూర్చొని బోర్ కొడుతుంది, లోపలికి వద్దామా అంటే ఎవరేమంటారోనని భయం వేసింది అని అంటాడు భద్ర. ఏం కాదు రా నేను తీసుకువెళ్తాను అని ఇంకా కాలేజ్ లోపలికి అనుపమ భద్రని తీసుకువెళ్తుంది. ఇంకా భద్ర కాలేజ్ అంతా గమనిస్తూ ఉంటాడు. ఇంకా భద్ర వసుధార దగ్గరికి ఇంకా అనుపమ తీసుకొస్తుంది. వసుధార, భద్రని బయట ఉండమని చెప్పావా అని అడుగుతుంది. లేదు మేడం, నేను అలా ఏమీ చెప్పలేదు. చూడు నువ్వు మరీ బయటే ఉండాల్సిన అవసరం లేదు, నీకు నచ్చినంతసేపు లోపల కూర్చోవచ్చు. లైక్ కాలేజ్ లోపల చాలా ప్లేస్ ఉంది, గ్రౌండ్లో కూడా చాలా ప్లేస్ ఉంది, నువ్వు ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదు అని అంటుంది వసుధార.
అలాగే మేడం, మీరు చెప్పినట్లే చేస్తాను అని చెప్పి ఇంకా వసుధార వెనకాల ఉన్న జగతి మేడం ఫోటో చూస్తాడు భద్ర. చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంకా ఆలోచనలో పడతాడనమాట భద్ర. ఈ ఫోటో అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. భద్ర భద్ర అని పిలుస్తుంది అనుపమ. ఆ మేడం, సరే మేడం, ఒకసారి మీతో మాట్లాడాలి అని అనుపమని బయటికి తీసుకొస్తాడు. ఏంటి అని అడుగుతుంది అనుపమ. అదే మేడం, వసుధార మేడం రూమ్లో ఒక ఫోటో చూశాను, ఆ ఫోటోకి దండ వేసింది ఆవిడ అని అడుగుతాడు భద్ర. తన తన పేరు జగతి, వసుధార వాళ్ళ అత్తయ్య. అదే రిషి కనిపించకుండా పోయాడని చెప్పాం కదా, రిషి వాళ్ళ అమ్మ అని అంటుంది అనుపమ. ఒక్కసారిగా భద్ర షాక్ అయిపోతాడు. ఏమైంది అని అడుగుతుంది అనుపమ. ఏం లేదు మేడం, ఏం లేదు అని, నాకు కొంచెం చిన్న పనుంది, నేను వెళ్తాను మేడం అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు భద్ర. ఏమైంది తనకి? జగతి గురించి తెలుసుకోగానే ఎందుకు ఇంత ఆడ్గా బిహేవ్ చేస్తున్నాడు అని భద్ర వైపు చూస్తూ ఉండిపోతుంది అనుపమ. ఇది ఇలా ఉండగా రిషికి స్పృహ వస్తుంది కదా, రిషి దగ్గరికి ఆ పెద్దవాళ్ళిద్దరూ వస్తారు. బిడ్డ ఇప్పుడు ఎలా ఉంది అని అడుగుతారు. పర్లేదు, బాగుంది. నేను ఎవరో మీకు తెలీదు, కానీ మీరు నన్ను ఇంతలా కాపాడారు, మీకు ఎంతలా thanks చెప్పినా తక్కువే పెద్దమ్మా అని అంటాడు రిషి. అరే బిడ్డ, ఆపదలో ఉన్న వాళ్ళని కాపాడడమే మనిషికి ఉండాల్సిన మొదటి లక్షణం. అయినా నువ్వు చూడ్డానికి చాలా మంచోళ్ళలా ఉన్నావు, నిన్ను కాపాడాలని మేము అందుకే నిశ్చయించుకున్నాం అని ఆ పెద్దవాళ్ళిద్దరూ అంటారు. రిషి పైకి లేవబోతూ ఉంటారు. బిడ్డ ఏంది పైకి లేస్తున్నావు? చూడు, నువ్వు ఇంకొన్ని రోజులు విశ్రాంతి తీసుకోవాలి, ఇంకొన్ని రోజులు ఓపిక పట్టు, అప్పుడు నీ భార్య దగ్గరికి నువ్వు వెళ్ళొచ్చు అని అంటారు ఆ పెద్దావిడ. లేదు పెద్దమ్మ, నేను ఓపిక పట్టలేను, ఎందుకంటే వసుధారాని నేను వెంటనే కలవాలి, తనకి జరిగిందంతా చెప్పాలి అని అంటాడు రిషి. లేదు బిడ్డ, నీ ఒంటిపై ఉన్న గాయాలు మానడానికి ఇంకొక రెండు రోజులు పడుతుంది, ఈ రెండు రోజులు మా మాట విని ఆగుబిడ్డ అని ఇద్దరు బ్రతిమలాడుతూ ఉంటారు రిషిని. రిషి ఆలోచనలో పడతాడు. మీరు చెప్పినట్లు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. మేం మీ మంచి కోసమే కదా చెప్తున్నామని చెప్పి ఇంకా ఇద్దరు అయితే రిషిని బ్రతిమలాడుతూ ఉంటారు. సరే, నేను రెండు రోజులు ఇక్కడే ఉంటాను, కాకపోతే నాకు ఫోన్ కావాలి అని అంటాడు రిషి. ఫోనేగా, ఇప్పుడే తీసుకొస్తానని చెప్పి ఇంకా పెద్ద ఆయన వెళ్ళి తన ఫోన్ని తీసుకొని రిషికి ఇస్తారు. వసుధార నంబర్కి డయల్ చేస్తాడు Rishi. Vasudhara phone switch off వస్తుంది. ఎందుకంటే వసుధార ఫణీంద్ర ఫోన్ లిఫ్ట్ చేశారనే టెన్షన్తో ఫోన్ కట్ చేసి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేస్తుంది. సో వసుధార ఫోన్కి ఎన్నిసార్లు ట్రై చేసినా స్విచ్ ఆఫ్ అని వస్తుంది రిషికి. ఇంకా రిషి మహేంద్రకి కాల్ చేయాలి అనుకుంటాడు. మహేంద్రకు కూడా కాల్ చేయాలి అని అనేలోపే రిషి ఆలోచించుకుంటాడు. ఆలోచించుకొని ఇంకా ఫోన్ చేద్దామనే లోపే డోర్ నాక్ అయిన సౌండ్ వినపడుతుంది. ఇంకా ముగ్గురు డోర్ వైపు చూస్తారు. ఎవరొచ్చారో ఒకసారి చూడు అని చెప్పి పెద్ద ఆయన పెద్ద ఆవిడకి చెప్తారు. ఆ పెద్ద ఆవిడ డోర్ దగ్గరికి వెళ్తుంది. వెళ్ళి డోర్ ఓపెన్ చేసి చూస్తుంది. ఓపెన్ చేసి చూడగానే అక్కడ ముకుల్ ఉంటారు. ముకుల్ని చూసి ఇంకా రిషి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. రిషి సార్ అని ముకుల్ రిషి దగ్గరికి వెళ్తారు. ముకుల్ సార్ అని చెప్పి రిషి కూడా ఇంకా ముకుల్ని చూసి హ్యాపీగా ఫీల్ అవుతారు. సార్, ఎన్నో రోజులు పట్టింది మీరు ఇక్కడ ఉన్నారని తెలుసుకోవడానికి, మీకు బానే ఉంది కదా అని అడుగుతారు Mukul. Yes sir, I'm all right now అని అంటాడు రిషి. సార్, మీ గురించి అక్కడ వసుధారా మేడం ఎంతగానో వెయిట్ చేస్తున్నారు, ఎంతగానో బాధపడుతున్నారు, మీరు నాతో పాటు రావాలి అని అంటారు ముకుల్. ఖచ్చితంగా వస్తాను అని చెప్పి ఇంకా రిషి అయితే డ్రెస్ చేంజ్ చేసుకొని ముకుల్తో బయలుదేరతారు. బిడ్డ జాగ్రత్తగా వెళ్ళు, అక్కడికి వెళ్ళి పెద్ద హాస్పిటల్లో చూపించుకో అని చెప్పి ఇంకా పాపం మా పెద్దవాళ్ళిద్దరూ రిషికి అభిమానంతో చెప్తూ ఉంటారు. ముకుల్ పక్కన ఉన్న అసిస్టెంట్ అయితే వెంటనే శైలేంద్రకి మెసేజ్ చేస్తాడు. రిషి దొరికాడు అని చెప్పి మెసేజ్ చేస్తాడు. ఇంకా శైలేంద్ర అప్పుడే మెసేజ్ చూసుకుంటారు. ఇంకా రిషి దొరికాడు అన్న మెసేజ్ చూడగానే ఒక్కసారిగా టెన్షన్ పడతాడు శైలేంద్ర. ఇంకా వెంటనే ఇప్పుడు ఎక్కడున్నారు అని అడుగుతారు. సార్, మేము ఈ ప్లేస్ నుండి ఇప్పుడే బయలుదేరుతున్నామని చెప్పి మెసేజ్ సీక్రెట్గా చేస్తూ ఉంటాడు ముకుల్ వాళ్ళ అసిస్టెంట్. ఇప్పుడు ఏం చేయాలి? ఆ రిషిగాడు ఒకవేళ ఇక్కడికి వస్తే ఖచ్చితంగా జరిగిందంతా చెప్పేస్తాడు. ఇప్పుడు ఎవరు ఎవరు అక్కడికి వెళ్ళేది అని ఆలోచిస్తూ ఉంటారు శైలేంద్ర. వెంటనే ఒక ఐడియా వస్తుంది శైలేంద్రకి. శైలేంద్ర భద్రకి కాల్ చేస్తాడు. రేయ్ ఎక్కడున్నావురా అని అడుగుతారు. సార్ పని చెప్పండి అని అంటాడు భద్ర. రేయ్ ఆ రిషి దొరికాడంట్రా, రిషి ఎక్కడున్నాడో లొకేషన్ నాకు తెలిసింది, నువ్వు వెంటనే అని ఒక ప్లాన్ శైలేంద్ర చెప్తాడనమాట భద్రకి. సరే సార్ ఇప్పుడే బయలుదేరుతున్నాను అని ఇంకా బయలుదేరుతాడు భద్ర రిషి ఉన్న లొకేషన్కి. ఇంకా రిషి ఉన్న లొకేషన్కి అలా బయలుదేరి చుట్టూ చూస్తూ ఉంటారు. ముకుల్ సైలెంట్ ముకుల్ రిషి అందరూ ఇంకా కార్లో బయలుదేరుతారు. కావాలనే ఆ కార్ టైర్ పంచర్ అయ్యేటట్లు ఇంకా కొన్ని మేకులు అయితే వేస్తాడనమాట అక్కడ భద్ర. వెంటనే కార్ టైర్ అనేది పంచర్ అయిపోతుంది. ఏంటి ఈ టైంలో కార్ టైర్ పంచర్ అయింది అని చెప్పి ఇంకా చుట్టూ చూస్తూ ఉంటాడు ముకుల్. ఎక్కడ చూసినా అడవిలాగే ఉంటుంది. లైక్ వాళ్ళకి ఎలాంటి షాప్స్ ఏది కనబడదనమాట. సార్ మీరు ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి తీసుకువస్తానని చెప్పి ఇంకా చుట్టూ చూస్తూ ఉంటాడనమాట ముకుల్. అప్పుడే కరెక్ట్గా భద్ర ఇంకా రిషి దగ్గరికి వచ్చి విండోలోంచి చేపెట్టి రిషికి మత్తుమందు ఇచ్చేస్తాడు. రిషి వెంటనే స్పృహ కోల్పోతాడు. రిషిని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు భద్ర.
ఇంకా అలా ఒక సీక్రెట్ ప్లేస్లో భద్రని భద్ర అయితే రిషిని దాచిపెడతాడు. అప్పుడే వసుధార భద్రకి కాల్ చేస్తుంది. హలో, ఎక్కడ ఉన్నావు? అనుపమ మేడంకి చెప్పి ఎక్కడికో వెళ్ళావంట కదా, ఎక్కడ ఉన్నావు అని అడుగుతుంది వసుధార. మేడం అదంతా నేను మీకు తర్వాత చెప్తాను, నేను చెప్పిన లొకేషన్కి వెంటనే రండి అని అంటారు భద్ర. ఎక్కడున్నావు అని అడుగుతుంది వసుధార. వసుధార భద్ర మాటలు విని వెంటనే అక్కడి నుండి బయలుదేరుతుంది. ఇంకా వసుధారాని చూస్తూ ఉంటారు మహేంద్ర. అమ్మ వసుధార ఎక్కడికమ్మా అని అడుగుతారు. మావయ్య ఇప్పుడే వస్తాను అని చెప్పి ఇంకా భద్ర చెప్పిన లొకేషన్కి బయలుదేరుతుంది వసుధార. అప్పుడే భద్ర ఎప్పుడెప్పుడు వసుధార వస్తుందా అని వెయిట్ చేస్తూ ఉంటారు. అక్కడికి శైలేంద్ర కూడా ఇంకా రావడానికి సిద్ధమవుతాడు. రేయ్ భద్ర, నువ్వు తెలివైన వాడు అనుకుంటున్నావు, కానీ నేను నీకంటే తెలివైన వాడిని. అందరి ఫోన్లు ట్రాప్ చేసే నేను నీ ఫోన్ ట్రాప్ చేయలేనా అని ఇంకొక లొకేషన్కి బయలుదేరుతాడనమాట భద్ర గురించి శైలేంద్ర. వసుధార ఫస్ట్ రీచ్ అవుతుంది. ఏంటి ఇక్కడికి రమ్మన్నావు అని అడుగుతుంది వసుధార. మేడం ఒకసారి రండి అని చెప్పి ఇంకా సీక్రెట్ ప్లేస్లోకి తీసుకువెళ్తారు. అక్కడ రిషిని చూపిస్తాడు భద్ర. ఒక్కసారిగా వసుధార షాక్ అయిపోతుంది. అంటే అంటే రిషి సార్ నీ దగ్గర ఉన్నాడా ఇన్ని రోజులు? ఎందుకు ఎందుకు రిషి సార్ని కిడ్నాప్ చేశావని చెప్పి కాలర్ పట్టుకొని అడుగుతుంది వసుధార భద్రని. మేడం నేను చెప్పేది వినండి, పూర్తిగా వినండి అని గట్టిగా అరుస్తాడు భద్ర. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది వసుధార. మేడం నేను ఎవరనుకుంటున్నారు? నేను ఎవరో తెలిస్తే మీరు అసలు నా వైపు ఉన్న ఉద్దేశమే మారిపోతుంది. నేను ఎవరో కాదు, జగతి మేడం వాళ్ళ అన్నయ్య కొడుకుని అని అంటారు భద్ర. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది వసుధార. అవును మేడం, చిన్నప్పటి నుండి అనాథలా పెరిగాను. నా దగ్గర గుర్తుగా ఉన్నది ఒక్క మా ఫ్యామిలీ ఫోటోనే. అందులో మా అత్తయ్య జగతి, మా నాన్న, అమ్మ, నాన్నమ్మ, తాతయ్య అందరూ కలిసి ఎంతో సంతోషంగా ఉండేవారు. సడన్గా ఒకరోజు మా నాన్నకి యాక్సిడెంట్ అయింది. మా అమ్మ కూడా అంతకు ముందే చనిపోవడంతో నాన్న కూడా లేని నేను ఒంటరిగా అయిపోయాను. అప్పుడే జగతి అత్త నా దగ్గరికి వచ్చి నాకు ధైర్యం చెప్పింది. నన్ను ఇంటికి తీసుకువెళ్తాను అనింది. కానీ ఆలోపే అని చెప్పి ఇంకా ఒక పెద్ద లైక్ వాళ్ళకి వరదలు అలాంటివి రావడంతో ఇతనైతే ఇంకా వేరే ప్లేస్కి షిఫ్ట్ అయిపోవాల్సి వస్తుంది. వాళ్ళ అమ్మా నాన్న కూడా మంచాన పడి ఉండడంతో ఇంకా అదంతా సిచ్యువేషన్ అనేది ఎగెన్స్ట్గా మారిపోతుంది. పాపం భద్ర గురించి ఎంతలా జగతి వెతికినా భద్ర ఎక్కడా కనిపించడు. ఈ ఫ్లాష్ బ్యాక్ని భద్ర వసుధారతో చెప్తారు. అంటే నువ్వు అని అంటారు. అవును, నేను రిషి సార్కి మావయ్య కొడుకుని. రిషిని కాపాడే బాధ్యత నాకు కూడా ఉంది. జగతి అత్త ఫోటోని మీ క్యాబిన్లో చూసినప్పుడే నాకు విషయం అర్థమైంది. అందుకే నేను రిషిని కాపాడడానికి వచ్చాను అని చెప్పి ఇంక చెప్తాడనమాట భద్ర. శైలేంద్ర అప్పుడే అక్కడికి రీచ్ అవుతాడు. రేయ్ నన్నే నన్నే నమ్మక ద్రోహం చేస్తావా అని చెప్పి ఇంకా రివాల్వర్తో భద్రని షూట్ చేయాలనుకుంటాడనమాట శైలేంద్ర.
అదే టైంకి అక్కడికి మహేంద్ర పోలీసులతో వస్తాడు. ఒక్కసారిగా శైలేంద్ర షాక్ అయిపోతాడు. మావయ్య మీరిక్కడికి అని అంటుంది వసుధార. నువ్వు హడావిడిగా బయలుదేరినప్పుడే నాకు డౌట్ వచ్చిందమ్మా. ముకుల్ గారిని ఫోన్ చేశాను, ముకుల్ గారు జరిగిందంతా చెప్పారు, అప్పుడే అర్థమైంది. అందుకే నేను భద్రని అరెస్ట్ చేపిద్దామని ఇక్కడికి తీసుకువచ్చాను, కానీ అరెస్ట్ అవ్వాల్సింది భద్ర కాదు శైలేంద్ర అని శైలేంద్రని అరెస్ట్ చేపించి ఇంకా జైలుకి పంపిస్తారు మహేంద్ర. శైలేంద్ర అరెస్ట్ అయ్యి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.